అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఈ సమస్యే కొంత ఎవ్వరూ రాయలేదు, నిజంగా చెప్పాలంటే ఏ పత్రిక కూడా రాయలేదు. నమస్తే తెలంగాణ నిజంగా ఈ విషయంలో మాత్రం మనం మెచ్చుకోవాలి. కొన్ని ఈ వార్తని మాత్రం చాలా అద్భుతంగా రాశారు నమస్తే తెలంగాణ వాళ్ళు. ఏంటంటే ఇది ప్రజలందరిలో దాదాపు 140 కోట్ల మంది భారతీయుల్లో ఉన్న డౌట్స్ ఇవన్నీ కూడా అర్థమైందా? ప్రతి భారతీయుడి మొదల్లో ఉన్న డౌట్స్ ఏంటంటే ఈ మారణకాండకు ప్రతీకారం ఏది, మరి ఈ ప్రాణత్యాగాలకు ఫలితం ఎక్కడా? ఎక్కడ మోడీ గారు? ఈ మారణ హోమం, ఈ ఫోటో కొన్ని తరాలు మనల్ని వెంటాడుతుంది, ఈమె శాపం కొన్ని యుగాలు మనల్ని వెంటాడుతుంది, ఈ పాపం కొన్ని జన్మలు మనల్ని వెంటాడుతుంది. గుర్తుపెట్టుకోండి మోడీ గారు, వీళ్ళకి ప్రతీకారం ఏది? మేము వాళ్ళ సంగతి తేలుస్తాం, వాళ్ళ అంతు తేలుస్తాం అన్నారు, ఏం చేశారు? వీళ్ళ చావులకి ఏంటి మరి? ఎవరు సమాధానం చెప్తారు? మరి మీరు సడన్గా సీజ్ ఫైర్ అన్నారు, మరి వీళ్ళ ప్రాణాలు ఎవరి కోసం వీళ్ళు ప్రాణాలు అర్పించారు? ఎవరి కోసం? ఏమైంది యుద్ధం? ఎందుకు ఆపేశాం మనం మధ్యలో? సరే, యుద్ధం కరెక్ట్ కాదు, మేము కూడా యుద్ధాన్ని సమర్థించట్లా, మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం జరగకూడదని కోరుకున్న వాళ్ళలో మేము కూడా ఒకళ్ళం. కానీ మరి వీటికి సమాధానం ఏంటి? మీరేమన్నారు? ఇక యుద్ధం ఆగిపోయింది, ఇక అటు నుంచి ఒక చిన్న అగ్గిపుల్లలు వచ్చినా మనం ఇటు నుంచి మెసేజ్ పంపిస్తామన్నారు మీరు కదా. నిన్న మీ వీడియో సందేశం అయిపోయిన కొన్ని గంటలకే మళ్ళీ వీళ్ళు డ్రోన్లు పంపించారు. మరి మీరేం పంపించారు? అచ్చా, అసలు మేము అడ్డుకున్నాం, దాన్ని ఆపేసామని చెప్తున్నారు. మీరే చెప్పారు, మేమే యుద్ధం చేయమని మిమ్మల్ని అడగట్లేదు సార్, గుర్తుపెట్టుకోండి. మరోసారి మీరే చెప్పారు, అటు నుంచి ఆ చిన్న బుల్లెట్ వస్తే ఇటు నుంచి మిసైల్ వెళ్తుందని చెప్పారు. ఉదర్సే గోళా అయితే ఇదర్సే గోళా చలరా అని ఏదో చెప్పారు మీరు, అంతేనా? హిందీలో సామెత దాదాపు అంతే అనుకుంటా చెప్పారు. మరి అక్కడి నుంచి డ్రోన్లు వచ్చాయి, ఇక్కడి నుంచి ఏమి వెళ్ళాయి? ఏం దీనికి సమాధానం చెప్పండి ఎవరన్నా. ప్రధాని మోడీ ప్రసంగించిన గంట కూడా గడవక ముందే పంజాబ్లోని జలంధర్లో పాక్ డ్రోన్ ప్రత్యక్షమైంది. దాన్ని కూల్చేసినట్టు జలంధర్ డిప్యూటీ కమిషనర్ ప్రకటించారు. అమృత్సర్లో బ్లాక్అవుట్ ప్రకటించడంతో అక్కడ దిగాల్సిన ఇండిగో 6E2045 విమానాన్ని అత్యవసరంగా తిరిగి ఢిల్లీకి మళ్లించారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లో కూడా పాక్ ఆర్మీ డ్రోన్లు ఎగిరాయి. ఇండియా టుడే టీవీ వీటిని లైవ్లో చూపించింది. డ్రోన్ల భయానికి జమ్మూ రాజధాని ఎక్స్ప్రెస్లో లైట్లు ఆపేశారు. శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో బ్లాక్అవుట్ ప్రకటించారు. మంగళవారం జమ్మూ, అమృత్సర్, చండీగఢ్, లేహ్, శ్రీనగర్, రాజ్కోట్ వెళ్లాల్సిన విమానాలు రద్దు చేసినట్టు ఇండిగో ఎయిర్లైన్స్ ప్రకటించింది. మరి ఎక్కడ యుద్ధం ఆగిపోయింది? యుద్ధం ఆగలా, మనం ఆపేశాం, సీజ్ ఫైర్ అన్నారు. మరి అటు నుంచి ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా, మరి మనం ఎందుకు చేతులు కట్టుకొని కూర్చుంటున్నాం? ఏం ఆపుతుంది మనల్ని? నిజంగానే ట్రంప్ మనతో బిజినెస్ ఆపేసుకుంటున్నానని భయపడుతున్నామా మనం?
ఏంటి రీజన్ ఏంటి? నిన్న ఎక్కడ మోడీ గారి సందేశం దీని గురించి చెప్పాలి ఆయన? ఎందుకు చెప్పలేదు? జాతిని ఉద్దేశించి చెప్పాలి కదా ఇవన్నీ కూడా. ఈ దెబ్బతో ఇంటర్నెట్ మొత్తం కూడా మాట్లాడుకుంటుంది ఏందయ్యా అంటే మోదీ ఫైర్ కాదు సీజ్ ఫైర్ అని అంటారుగా. పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అని. అట్లా మోడీ అంటే ఎంతకాలం మనం ఫైర్ అనుకున్నాం, కానీ మోడీ అంటే సీజ్ ఫైర్ అంట. ఇదిగో ఏప్రిల్ 22న పహల్గామ్లో ఉగ్రవాదాడులు జరిపిన దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. భార్యల కళ్ళ ముందే భర్తలు హతమార్చారు. బిడ్డల కళ్ళ ముందే తల్లిదండ్రులు ప్రాణాలు విడిచారు. ముష్కరుల కర్కశత్వం చూసిన దేశం మొత్తం నివ్వెరపోయింది. ఆడబిడ్డలను ఎదురు సింధూరాన్ని తుడిచేసిన ఉగ్రవాదులను శిక్షించి న్యాయం చేస్తామని మోడీ ప్రభుత్వం చెప్పింది. ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించి అర్ధాంతరంగా ఆపేసింది. కనీసం ఆ నలుగురు ఉగ్రవాదులను కూడా మట్టుపెట్టలేదు. మరి ఆ ఆడబిడ్డల కన్నీళ్లకు ప్రతీకారం తీర్చుకునేది ఎప్పుడు? ఆపరేషన్ సింధూర్లో భాగంగా 5 జవాన్లు వీరమరణం పొందినట్టు సైన్యం అఫీషియల్గా ప్రకటించింది. పాక్ సైన్యం జరిపిన దాడుల్లో అమాయక పౌరులు కూడా ప్రాణాలు కోల్పోయారు. పాక్ కాలబేరానికి వచ్చిందని కాల్పుల విరమణ ప్రతిపాదించిన గొప్పలు చెప్పుకున్నా జవాన్ల మరణాలు ఆగలేదు. పాకిస్తాన్ జరిపిన దాడుల్లో మరో 2 జవాన్లు మరణించినట్టు సోమవారం వార్తలు వచ్చాయి. మరి దేశ రక్షణలో భాగంగా ప్రజల ప్రాణాలు కాపాడేందుకు వీరోచితంగా పోరాడి అసువులు బాసిన జవాన్ల త్యాగాలకు మోదీ ప్రభుత్వం ఇచ్చిన ఫలితం ఎక్కడ? ఎక్కడ? ఈ రెండింటికి సమాధానం చెప్పండి ఎవరైనా. ఎవరైతే నన్ను వెళ్ళి కరాచీ బేకరీపై దాడి చేశారో చూసారా? కరాచీ బేకరీ వాడు నా చుట్టం ఏం కాదండి, నాకేం ఫ్రీగా ఏమి ఇవ్వట్లేదు కాబట్టి చెప్తున్నా నేను. ఎవరైతే వెళ్ళి కరాచీ బేకరీపై మీరు వెళ్ళి దాడి చేసి వచ్చారు చూసారా, కరాచీ అనే పేరుందని, మరి వాళ్ళందరూ దీనికి సమాధానం చెప్పండి, చెప్పండి. మరి హైదరాబాద్ పేరు కూడా ఉంది కదా, పాకిస్తాన్ కూడా హైదరాబాద్ ఉంది కదా, మరి హైదరాబాద్ పేరు మార్చమని మీరు ఎప్పుడన్నా గొడవ చేశారా బీజేపీ వాళ్ళు? కరాచీ పేరు మార్చమని ఇప్పుడు చేస్తున్నారు కదా మీరు. మేము కూడా సిద్ధం అన్నాం, నిజంగానే పాకిస్తాన్ టెర్రరిస్టులు తరిమి కొట్టాలని మేము కూడా రెడీ అన్నాం. కానీ ఇప్పుడు మేమే యుద్ధం కోరుకోవట్లేదండి, మరోసారి చెప్తున్నాం, మేమే యుద్ధం కోరుకోవట్లా. కానీ ఏ కారణాలతో మనం సీజ్ ఫైర్కి అంగీకరించాం, ఎందుకు డ్రాప్ అయ్యాం? పాకిస్తాన్ వాళ్ళేమో మేము గెలిచామని గొప్పలు చెప్పుకుంటున్నారు, మీరేమో లేదు లేదు వాళ్ళే మన కాళ్ళ దగ్గరికి వచ్చారని మీరు చెప్పుకుంటున్నారు. ట్రంప్ ఏమో అసలు మొత్తం నేనే చేశా, నా వల్లే ఆగిందని ట్రంప్ చెప్తున్నాడు. ఏది నిజం? ఎవరి వల్ల యుద్ధం ఆగింది? వాళ్ళు గెలిచారా, మనం ఓడిపోయామా? మరి వీళ్ళ ప్రాణాలకి మనం ఇచ్చే సమాధానం ఏంటి? పీఓకే తిరిగి తీసుకొస్తా ఉన్నారు, ఎందుకు తేలేకపోయారు? అన్ని ప్రశ్నలే, సమాధానం లేని ప్రశ్నలు అన్నీ కూడా, ఒక్కదానికి కూడా సమాధానం లేదు తెలుసా వీటికి.